కత్వా చెరువులో నూట డెబ్బై ఒకటి సర్వే నెంబర్ వెలసిన వెలిసిన ఎనిమిది విలాలను చేస్తున్నారు హైడ్రో అధికారులు మల్లంపేట కత్వా చెరువు ఎఫ్టీఎల్ విస్తీర్ణం ఎకరాలు మల్లంపేటలో లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ పేరుతో ఇరవై సంవత్సరానికి మూడు వందల ఇరవై విలాసులను కన్స్ట్రక్షన్ చేసింది ఈ సంస్థ ఇప్పటికే అరవై విలాలకు మాత్రమే హెచ్ఎండి పర్మిషన్ తీసుకున్న ఈ సంస్థ మిగతా అన్నిటిని ఫోర్చరీ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేసిందన్న ఆరోపణలతో అప్పటి మేడ్చల్ కలెక్టర్ హరీష్ నేతృత్వంలో డిపిఓ ఆధ్వర్యంలో ఎంక్వరీ చేసి రెండు వందల ఎనిమిది విలాలకు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని నోటీసులు జారీ చేసి సీజ్ చేశారు హైకోర్టు ఆదేశాలతో ఈ అక్రమ విలాలకు కరెంట్ కనెక్షన్ వాటర్ కనెక్షన్ రిజిస్ట్రేషన్లను ఆపాలని బ్యాంకు అధికారులు లోన్లను నిలిపివాలని ఆర్డినెన్స్ జారీ చేశారు చట్టంలో ఉన్న లొసగుళ్లతో దుండిగాల్ మున్సిపాలిటీ అధికారులు ధనాదహానికి అక్రమ విలాన్ని సక్ సక్రమ విలాలుగా మారిపోయాయి పర్మిషన్తో సంబంధం లేకుండా ఇంటి నెంబర్ల ఆధారంగా డబుల్ పన్ను విధించి కూడా రిజిస్ట్రేషన్లు చేయొచ్చనే కొత్త ఉరవడిని దుండికల్ మున్సిపాలిటీ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్లు చేసింది Hei! Okay.